దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నువ్వు సమీపంగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్యకార్యములను వివరించెదరు. నేను యుక్తకాలమున కనిపెట్టుచున్నాను. నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరును లయమగునప్పుడు నేనే దానిని స్తంభములా నిలుపుదును. అహంకారులై ఉండకుడని అహంకారులకు నేనే ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తుకుడి ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటల మాటలాడకుడి అని భక్తిహీనులకు నేనే ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండైనను పడమటి నుండైనను అరణ్యము నుండైనను హెచ్చు కలుగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక ప్రాంతమున్నది, అందులో ద్రాక్షరసం పొంగుచున్నది, అది సంబరంతో నిండి ఉన్నది. ఆయన ఆయన దానిలోనిది పోయుచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మట్టితో కూడా దానిని పీల్చి మింగివేయవలెను. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురం చేయుచుదును. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేనే విరగ్గొట్టెదను. నీతిమంతుల కొమ్ములు హెచ్చించబడును.